Hello everyone, welcome back to my channel. బయట చల్లచల్లగా వర్షాలు పడుతుంటే వేడిగా ఏమన్నా తినాలనిపిస్తే ఇలా pudina biryani ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు pudina ఆకులు, ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు వేసుకొని, 3 పచ్చిమిర్చి వేసుకొని, 1 లేదా 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని 5-6 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయ్యాక biryani ఆకు, షాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకొని వీటిని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పులు వేసేసుకొని వీటిని కూడా బాగా కలుపుకొని మీడియం సైజులో ఉన్న ఒక పెద్ద టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు కలిపేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వెజిటేబుల్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా వేగేదాకా కూడా వీటిని బాగా కలుపుకుందాము. సో ఈ pudina biryani చాలా టేస్టీగా ఉందండి. మీలో ఎంతమందికి తెలుసో కూడా నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకుందాం. చూడండి, ఇది ప్రెషర్ కుక్కర్ స్టీల్ది కావటాన మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా అడుగంటిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న pudina కొత్తిమీర పేస్ట్ని వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలానే 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూను జీలకర్ర పొడి వేసేసుకొని ఈ స్పైసెస్ అన్ని ముక్కలకు పట్టేలాగా ఇప్పుడే బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని 1 టీ స్పూన్ కారాన్ని కూడా వేసేసుకుందాము. సో ఇలా కారాన్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా బియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న రైస్ని వాటర్ అన్నీ వంపేసుకొని బియ్యాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని 2-3 సార్లు బాగా బియ్యాన్ని కూడా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ పోసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. సో ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానిద్దాము. సో చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయినాక తీసి చూపిస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడే pudina biryani రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. దీన్ని చికెన్తో కానీ పెరుగు రైతాతో కానీ తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎంతో టేస్టీగా ఉండే pudina biryani రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే like and share, subscribe. Thank you.